నమస్తే అండి, welcome to Lakshmi Nikethanam YouTube channel. ఈరోజు మనం ఒక నీతి కథని తెలుసుకుందాం. పూర్వం ఒక రైతు ఉండేవాడు. అతనికి ఇంట్లో అవసరార్థం ఉపయోగపడే నీటిని చెరువు నుండి కావిడి సహాయంతో తీసుకువచ్చి ఏర్పాటు చేసుకునేవాడు. రోజు పొద్దున్న సాయంత్రం చెరువుకు వెళ్ళి కావిడితోటి నీళ్లు తెచ్చుకునేవాడు. ఇలా చాలా కాలం జరుగుతుంది. అయితే అతను తెచ్చుకునే కావిడికి రెండు కుండల్లో ఒక కుండ చిల్లుపడింది. అతను రోజు ఆ కుండని మార్చకుండానే ఆ చిల్లుపడిన కుండతోటే నీళ్లు తెచ్చుకునేవాడు. అయితే ఒకరోజు ఆ రెండు కుండలు వాటిల్లో అవి మాట్లాడుకుంటున్నాయి. ఓటుపోయిన కుండ తన వల్ల రైతుకు ఏ విధమైన ఉపయోగం లేదని, తాను తెస్తున్న నీళ్లలో సగమంతా దారిలోనే ఒలికిపోతున్నాయని బాధపడింది. రెండో కుండ ఏమీ పర్వాలేదు, మన ఇద్దరినీ ఆ రైతు బాగానే చూసుకుంటున్నాడు కదా అని సర్ది చెప్పింది. ఇలా రోజు ఆ కుండ రెండో కుండతోటి తన బాధని చెప్తూనే ఉండేది. రైతు రోజు ఆ ఓటిపోయిన కుండను కూడా తనతో తీసుకుని వెళ్ళి దాంతో కూడా నీళ్లు తెస్తూనే ఉండేవాడు. ఒకరోజు ఉదయాన్నే రైతు నీళ్లు కోసం కావిడిని సిద్ధం చేసుకుని రెండు కుండలను కావిడిలో ఏర్పాటు చేసుకుంటున్నాడు. అప్పుడు చిల్లుపడిన కుండ రైతుతోటి, నువ్వు నన్ను ఎందుకు తీసుకెళ్తున్నావు? నా వల్ల నీకు ఎటువంటి ఉపయోగము లేదు. నేను చిల్లుపడిన కారణంగా నాలో నీళ్లు పూర్తిగా నిలబడట్లేదు. దారంతా సగం నీళ్లు పోతూనే ఉన్నాయి. అయినా నువ్వు ఎందుకు నన్ను తీసుకువెళ్తున్నావు? నేను నీకు ఏ విధంగానూ సహాయపడలేకపోతున్నానని కుండ బాధపడింది. అయితే రైతు మాత్రం, నువ్వు ఎందుకు అలా బాధపడుతున్నావు? నువ్వు ఆత్మన్యూనతా భావానికి గురి కావాల్సిన పని లేదు. నీ వల్ల కూడా ఉపయోగం ఉంది. నేను నీకు అది చూపిస్తానని చెప్పి రైతు ఆ కుండని రోజూలాగానే తన కావిడిలో పెట్టుకుని చెరువుకు వెళ్ళాడు. చెరువులో నీళ్లు నింపుకుని తిరిగి వస్తున్నాడు. వస్తున్న రైతు ఆ చిల్లుపడిన కుండతో ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు. చూడు, దారి పొడవునా ఒకవైపే పూల మొక్కలు ఎంత గుబురుగా పెరిగాయో వాటినన్నిటినీ ఒకసారి పరికించి చూడమన్నాడు. నిజంగానే కావిడి మోస్తున్న దారంతా చిల్లుపడిన కుండ ఉన్న వైపే బోల్డన్ని పూల మొక్కలు పెరిగి అందమైన పువ్వుల్ని పూస్తున్నాయని ఆత్మన్యూనతా భావాన్ని వదిలిపెట్టు. నీ మూలంగానే ఈ మొక్కలన్నీ చక్కగా పెరిగి పువ్వులు పూస్తున్నాయి. ఈ పువ్వులనే నేను రోజు ఇంటికి తీసుకువెళ్తున్నాను. భగవంతుని అలంకరణకి, ఆడవాళ్ళు జడలో పెట్టుకోవడానికి ఉపయోగపడుతున్నాయి. అంతేకాక ప్రకృతిని ఎంతో ఆహ్లాదంగా ఆనందంగా నువ్వు మారుస్తున్నావని ఆ కొండకి చెప్పాడు రైతు.
అప్పటి నుండి కుండ తన ఆత్మన్యూనతా భావాన్ని పోగొట్టుకుని రోజు ఆ అందమైన ప్రకృతికి తన వంతు సహాయపడుతున్నానని ఆనందించడం మొదలుపెట్టింది. నిజమే కదండి, మనలో ఏనా లోపాలు ఉంటే వాటిల్ని దాటి మనం ఎదగగలగాలి. ఆత్మన్యూనతా భావంతో మనం ఏ పని చేయకుండా ఉంటే అంతకన్నా పొరపాటు మరొకటి ఉండదు. ఈ కథలో ఆత్మన్యూనతా భావాన్ని వదిలిపెట్టి ముందుకు సాగాలని మనకి నీతిని చెప్పారు కథా రచయిత. ఇలాంటి మంచి కథలు వినాలనుకుంటే Lakshmi Nikethanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.